ఈరోజు బాన్సువాడ పట్టణంలో జరుగుతున్నటువంటి జిల్లా స్థాయి యూత్ కాంగ్రెస్ మీటింగ్కి వస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు jakkidi shiva charan reddy గారిని మేము కలవడం జరిగింది. వారికి యూత్ కాంగ్రెస్ తరపు నుంచి ఇక్కడ జరుగుతున్న కొన్ని తప్పులు కానీ, ఒక వర్గానికి సంబంధించి ఒకే దాటిపై వాళ్ళు అనుకున్న చేస్తున్న అవన్నీ మేము jakkidi shiva charan reddy గారి దృష్టికి తీసుకెళ్లి వారికి వివరించడం జరిగింది. వారికి స్వాగతించి ఇవన్నీ మా ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ప్రతి ఒక్కటి వారికి వివరించడం జరిగింది. వారు మాకు సానుకూలంగా స్పందించారు. అయితే మేము చెప్పేది ఒకటే, బాన్సువాడ పట్టణంలో జరుగుతున్నటువంటి యూత్ కాంగ్రెస్ మీటింగ్ కి నేను బాన్సువాడ మండల ప్రెసిడెంట్ని, మాకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళంతటా వాళ్ళే ప్రోగ్రాంలు డిజైన్ చేసుకొని ఎవరికి మా కార్యకర్తలకు కానీ మా ఎన్ బాన్సువాడ నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉంటే ఐదు మండలాలు ఏనుగు రవీందర్ రెడ్డి గారి ప్యానల్ నుంచి ఐదు మండలాల అధ్యక్షులు గెలుపొందడం జరిగింది. ఐదు ఐదు మండలాల అధ్యక్షులు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళంతట వాళ్ళే ఇది మరి యూత్ కాంగ్రెస్ మీటింగ్ అనుకుంటున్నారా లేకపోతే ఒక ఫ్యామిలీకి సంబంధించిన మీటింగ్ అనుకుంటున్నారా, ఓన్లీ వాళ్ళకు మాత్రమే చెప్పుకొని వాళ్ళ ఫ్లెక్సీలలో వాళ్ళ ఫోటోలు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోటోలు, యూత్ కాంగ్రెస్ కు ఎలాంటి సంబంధం లేనటువంటి భాస్కర్ రెడ్డి ఫోటోలు, వీళ్ళ ఫోటోలు వేసి పార్టీ కోసం పార్టీ బీఫామ్ మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి రవీందర్ రెడ్డి గారు ఎంపీ ఎంపీ ఎలక్షన్ లో బాన్సువాడ నియోజకవర్గం నుంచి పనిచేసి బాన్సువాడ నియోజకవర్గంలో లీడ్ తీసుకొచ్చి ఎంపీని గెలిపించినటువంటి రవీందర్ రెడ్డి గారు ఫోటో వేయకపోవడం చాలా బాధాకరం. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవన్నీ మేము ఆల్రెడీ మా స్టేట్ ప్రెసిడెంట్ కు కూడా వివరించడం జరిగింది. ఇలా చేస్తే రేపు వచ్చే లోకల్ బాడీస్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ నష్టపోవడం ఖాయం.